పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
Power star Pawan Kalyan next మూవీకి సంబంధించిన న్యూస్ ఒకటి ఇప్పుడు ఫిలిం సర్కిల్స్లో ట్రెండింగ్గా మారిపోయింది. ఆల్రెడీ డైరెక్టర్ విషయంలో క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు హీరోయిన్ కూడా కన్ఫర్మ్ అయిపోయిందన్న టాక్ వినిపిస్తోంది. ఇంకా తొలి సినిమా రిలీజ్ కాకపోయినా పవన్ మూవీలో ఛాన్స్ కొట్టేసిన బ్యూటీ ఎవరో చూసేయండి.
ఓజీ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ప్రెజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్లో ఉన్న ఈ సినిమా మార్చ్ ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా తర్వాత సురేందర్ రెడ్డి దర్శకత్వంలో ఒక సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు పవర్ స్టార్. ఎప్పుడు సెట్స్ మీదకు వెళుతుందన్న విషయంలో క్లారిటీ లేకపోయినా ఈ సినిమాకు సంబంధించిన వార్తలు మాత్రం వైరల్ అవుతూనే ఉన్నాయి. తాజాగా ఈ మూవీలో హీరోయిన్గా కనిపించబోయే బ్యూటీకి సంబంధించిన న్యూస్ ఫిల్మ్ సర్కిల్స్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. ప్రెజెంట్ ప్రభాస్ హీరోగా తెరకెక్కుతున్న ఫౌజీ సినిమాలో సోషల్ మీడియా స్టార్ ఇమాన్వి హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ బ్యూటీనే నెక్స్ట్ మూవీలో పవన్కు జోడీగా నటించబోతున్నారనేది లేటెస్ట్ అప్డేట్. అఫీషియల్ కన్ఫర్మేషన్ లేకున్నా ఈ కాంబో మీద ఎక్స్పెక్టేషన్స్ మాత్రం పీక్స్లో ఉన్నాయి.
దర్శకుడిగా సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన తరుణ్ భాస్కర్ ఇప్పుడు నటుడిగాను ఫుల్ బిజీ అయిపోయారు. ఒకవైపేమో లీడ్ రోల్స్లో నటిస్తూనే మరోవైపు డైరెక్షన్ చేస్తున్నారు. ప్రజెంట్ తను హీరోగా నటిస్తున్న సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్న తరుణ్ తన కెప్టెన్సీలో రాబోయే సినిమా గురించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇచ్చేశారు. Have a look.
పెళ్లి చూపులు సినిమాతో దర్శకుడిగా పరిచయమైన తరుణ్ భాస్కర్ తర్వాత నటుడిగానూ ప్రూవ్ చేసుకున్నారు. సపోర్టింగ్ రోల్స్తో మొదలుపెట్టి ఇప్పుడు హీరోగా వరుస సినిమాలు చేస్తున్నారు. రీసెంట్గా ఓం శాంతి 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 సినిమా రిలీజ్ చేసిన తరుణ్ త్వరలో మరో మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. దర్శకుడుగా కామెడీ డ్రామాలు చేస్తున్న తరుణ్ భాస్కర్ నటుడిగానూ అదే జాన్రా సినిమాలు సెలెక్ట్ చేసుకుంటున్నారు. త్వరలో గాయపడ్డ సింహం అనే మరో డిఫరెంట్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ప్రెజెంట్ ఆ సినిమా ప్రమోషన్లోనే బిజీగా ఉన్నారు తరుణ్ భాస్కర్. ఈ సందర్భంగా తన డైరెక్షన్లో రాబోయే నెక్స్ట్ ప్రాజెక్టు గురించి ఇంట్రెస్టింగ్ హింట్ ఇచ్చారు. తరుణ్ భాస్కర్ దర్శకత్వంలో తెరకెక్కిన బ్లాక్ బస్టర్ మూవీ ఈ నగరానికి ఏమైంది. చిన్న సినిమాగా ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ సినిమా కల్ట్ స్టేటస్ సాధించింది. ఇప్పుడు ఈ మూవీకి సీక్వెల్ రూపొందిస్తున్నారు. ఈ క్రేజీ ప్రాజెక్టు షూటింగ్ సగానికి పైగా పూర్తయిందన్న తరుణ్ భాస్కర్ రెండు వేల ఇరవై ఆరు చివర్లో సినిమా రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నామన్నారు.
దురంధర్ సక్సెస్తో ఫుల్ జోష్లో ఉన్న రణ్వీర్ సింగ్ ఇప్పుడు చిక్కుల్లో పడ్డారు. కష్టాల్లో ఉన్న టైంలో కమిట్ అయిన ఒక సినిమాకి ఇప్పుడు నో చెప్పడం ఈ బాలీవుడ్ హీరోని ఇబ్బందుల్లో పడేసింది.
ఏకంగా భారీ మొత్తం నష్టపరిహారం చెల్లించాల్సిన పరిస్థితిలో ఉన్నారు ధురంధర్ స్టార్. ఇంతగా రణవీర్ని ఇబ్బంది పెడుతున్న ఆ సినిమా ఏంటి చూసేయండి.
ధురంధర్ సినిమా నేషనల్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. చాలా కాలంగా సక్సెస్ లేక ఎదురు చూస్తున్న రణ్వీర్ సింగ్ ఈ సినిమాతో మళ్లీ ఫామ్లోకొచ్చారు. ఏకంగా వెయ్యి కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చి బాలీవుడ్ టాప్ స్టార్స్కు కూడా షాక్ ఇచ్చారు. దీంతో రణ్వీర్ లైనప్లో కూడా మార్పులొచ్చాయి. ధురంధర్ రిలీజ్కు ముందే డాన్ త్రీలో నటించేందుకు ఓకే చెప్పారు రణ్వీర్. కానీ బిగ్ హిట్ తర్వాత తన ప్లాన్ మార్చారు. వెంటనే ధురంధర్ టూ వర్క్లో బిజీ అయిపోయారు. ఆ తర్వాత కూడా డిఫరెంట్ మూవీస్ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఈ నిర్ణయమే రణ్వీర్ను ఇబ్బంది పెడుతోంది. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ కూడా ఫైనల్ స్టేజ్కొచ్చిన తర్వాత సినిమాకు నో చెప్పినందుకు రణ్వీర్ నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తోంది ప్రొడక్షన్ హౌస్. సినిమా నుంచి తప్పుకుంటే నలభై కోట్లు పే చేయాలని చెప్తోంది. మరి ఈ విషయంలో ధురంధర్ స్టార్ ఎలా రియాక్ట్ అవుతారో చూడాలి.
వరుస ఫెయిల్యూర్స్తో కష్టాల్లో ఉన్న సల్మాన్ ఖాన్ నెక్స్ట్ దేశభక్తి చిత్రంతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా తెరకెక్కుతున్న బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్ షూటింగ్లో బిజీ అయిపోయారు భాయిజాన్. అయితే ఈ సినిమా రిలీజ్ విషయంలో రకరకాల వార్తలు ఫ్యాన్స్ ని టెన్షన్ పెట్టేస్తున్నాయి. ఒకప్పుడు బాలీవుడ్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్గా ఉన్న సల్మాన్ ఖాన్ ఈ మధ్య కాస్త తడబడుతున్నారు. భాయిజాన్ కాంపౌండ్ నుంచి మినిమం వసూళ్లు సాధించే సినిమా కూడా రావట్లేదు. Action cinema, family drama, spy movie ఇలా ఏ జానర్ ట్రై చేసినా సక్సెస్ మాత్రం రావట్లేదు. అందుకే నెక్స్ట్ ప్రాజెక్టు విషయంలో జాగ్రత్తగా అడుగులు వేస్తున్నారు భాయిజాన్. రియల్ ఇన్సిడెంట్స్ ని బేస్ చేసుకుని తెరకెక్కుతున్న దేశభక్తి సినిమాలో నటిస్తున్నారు సల్మాన్. బ్యాటిల్ ఆఫ్ గాల్వాన్ పేరుతో రూపొందుతున్న ఈ సినిమా ఏప్రిల్ పదిహేడున ప్రేక్షకుల ముందుకు రాబోతోందని ఇప్పటికే ప్రకటించారు. ఆల్రెడీ ప్రమోషన్ స్టార్ట్ చేసిన మేకర్స్ టీజర్తో పాటు ఒక సాంగ్ కూడా రిలీజ్ చేశారు. కానీ ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ విషయంలో డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ప్రజెంట్ ఈ సినిమాకి రీషూట్స్ జరుగుతున్నాయి. ఈ నెలాఖరు వరకు ఈ షెడ్యూల్ని ప్లాన్ చేశారు. ఆర్మీ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న సినిమా కావడంతో అన్ని కార్యక్రమాలు పూర్తయిన తరువాత సినిమాని డిఫెన్స్ మినిస్ట్రీ అఫీషియల్స్కి చూపించాల్సుంటుంది. వాళ్ల అప్రూవల్ వచ్చాక రిలీజ్ చేయాలన్నమాట. ఇవన్నీ జరగడానికి కాస్త సమయం పడుతుంది మరి. అందుకే ఆల్రెడీ అనౌన్స్ చేసినట్టుగా ఏప్రిల్లో ఈ సినిమా రిలీజ్ చేయడం కష్టమే అన్న టాక్ వినిపిస్తోంది. అవకాశాలు రాక బయట చాలా మంది దర్శకులు పడిగాపులు పడుతుంటే ఫ్లాపుల్లో ఉన్నప్పుడు పిలిచి బంగారం లాంటి అవకాశం ఇస్తే చేజేతులా నాశనం చేసేసుకున్నారు కొంతమంది డైరెక్టర్స్. అప్పటికి ఫ్లాపుల్లో ఉన్న వాళ్ళు ఇంకో ఫ్లాప్ ఇచ్చి మునిగిపోయారు కూడా. ఇంకొందరు దర్శకులు మాత్రం ఫ్లాపుల్లో ఉన్న క్రేజీ ప్రాజెక్ట్స్ క్యూలో పెట్టేశారు. వాళ్ళెవరో ఎక్స్క్లూజివ్గా ఈ స్టోరీలో చూసిద్దాం.
స్కంద లాంటి ఫ్లాప్ తర్వాత బోయపాటికి వచ్చిన బంగారం లాంటి అవకాశం అఖండ టూ. ఆకాశమంతా అంచనాలతో విడుదలైన ఈ చిత్రం బాలయ్యకి ఊహించని షాక్ ఇచ్చింది. స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారనుకుంటే ఈ సినిమాతో అనుకోని ఫ్లాప్ చూడాల్సి వచ్చింది బోయపాటి.
అంతేకాదు, వరుస విజయాల బాలయ్య జోరుకు బ్రేక్ వేసింది అఖండ టూ. మారుతి ఫ్లాపుల్లో ఉన్నప్పుడే ఆయన్ని నమ్మి ఆఫర్ ఇచ్చారు ప్రభాస్. తన రేంజ్ కాకపోయినా రాజాసాబ్ లాంటి భారీ ప్రాజెక్టు చేతుల్లో పెట్టారు. కానీ మారుతి మాత్రం రెబల్ ఫ్యాన్స్ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయారు సరికదా, పైనుంచి మేకింగ్ విషయంలో విమర్శలు మూటగట్టుకున్నారు. సంక్రాంతి రేసులో మొదటగా వచ్చిన ఈ చిత్రం ముందే రేసు నుంచి బయటకొచ్చేసింది. మొన్న సంక్రాంతికి వచ్చిన మరో దర్శకుడు కిషోర్ తిరుమల. వరుస ఫ్లాపుల్లో ఉన్న ఈయన రవితేజతో భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా చేశారు. మాస్ రాజాతో ట్రాక్ మార్పించారనే ఒక్క పాజిటివ్ తప్పితే ఏ కోసానా కిషోర్ కెరీర్కు ఇది హెల్ప్ కాలేదు. కథ బాగానే ఉన్నా టేకింగ్ విషయంలో తొందరపాటు భర్త మహాశయులకు విజ్ఞప్తిని ఫ్లాప్ లిస్టులోకి చేర్చింది. గత ఏడాది శంకర్ సైతం గేమ్ చేంజర్తో గోల్డెన్ ఛాన్స్ వచ్చినా నిలబెట్టుకోలేకపోయారు. అయితే తాను ఈ లిస్టులో చేరనంటున్నారు హరీష్ శంకర్. మిస్టర్ బచ్చన్ ఫ్లాప్ అయినా ఉస్తాద్ భగత్ సింగ్ తో ఆఫర్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. మార్చి ఇరవై ఆరున రానుంది ఈ చిత్రం. అలాగే పూరి సైతం విజయ్ సేతుపతి స్లమ్ డాగ్ సినిమాతో కంబ్యాక్ ఇస్తానంటున్నారు. మరి వీళ్లైనా ఇచ్చిన అవకాశం వాడుకుంటారో లేదో చూడాలి.
దాదాపు దశాబ్ద కాలంగా వెండి తెర మీద కొనసాగుతున్న స్టార్ హీరోయిన్గా ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు గ్లామర్ క్వీన్ రాశి ఖన్నా. అందుకే ట్రెండ్ మార్చి డిజిటల్ ఆడియన్స్కి చేరువ కావడానికి తెగ కష్టపడుతున్నారు. సినిమా అప్డేట్స్తో పాటు గ్లామరస్ ఫోటోషూట్స్తో కూడా ఫ్యాన్స్ని ఎంగేజ్ చేయడానికి కష్టపడుతున్నారు ఈ బ్యూటీ. సిల్వర్ స్క్రీన్ మీద బిజీగా లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం టెంపరేచర్ రేస్ చేస్తున్నారు టాలీవుడ్ బ్యూటీ రాశి ఖన్నా. వరుస ఫోటోషూట్లతో హల్చల్ చేస్తున్న రాశి ఇప్పుడు హాట్నెస్ ఓవర్లోడెడ్ అన్న రేంజ్లో రెచ్చిపోతున్నారు. మూవీ అప్డేట్స్తో పాటు గ్లామర్ అప్డేట్స్తో కూడా గట్టిగానే సందడి చేస్తున్నారు. నటిగా రొటీన్ మోడర్న్ గర్ల్ క్యారెక్టర్స్ మాత్రమే వస్తూ ఉండడంతో సోషల్ మీడియాలో వేరియేషన్స్ చూపిస్తున్నారు రాశి ఖన్నా. తాజాగా ఈ బ్యూటీ ఫోటోషూట్ ఒకటి సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. అల్ట్రా మోడర్న్ గా టూ హాట్ అనిపించే రేంజ్లో కెమెరాల ముందుకొచ్చేశారు ఈ బ్యూటీ. అయితే ఇంత కష్టపడుతున్నా అనుకున్న రేంజ్లో ఆఫర్స్ అయితే రావట్లేదు. ప్రస్తుతం తెలుగులో ఒకే ఒక్క సినిమా చేస్తున్న రాశి హిందీలో కాస్త బిజీగా సినిమాలు చేస్తున్నారు. అందుకే upcoming moviews పాటు ఈ గ్లామర్ షో రాశికి కెరియర్ స్పీడ్ పెరగడానికి హెల్ప్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రాశి. సో ఫ్రెండ్స్, చూసారుగా ఇవి వాటి సైన్మా టూ పాయింట్ ముచ్చట్లు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ట్రెండింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. ఇరవై ఆరు సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.